హాయ్ అండి, ఈరోజు ఆదివారం కదా, స్పెషల్ ఏంటనుకుంటున్నారు? పులిహోర అండి, నిమ్మకాయ పులిహోర, గారెలు. స్పెషల్ ఏంటనుకుంటున్నారా? ఇనప కడాయిలో చేస్తున్నానండి. నిన్న సీజనింగ్ చేశాను కదా, ఈరోజు వండుతున్నాను. నేను ఎక్కువ నూనె ఏం పోయలేదండి. చూసారా, 3 గారెల వరకు పట్టిని. అంటే తక్కువ నూనెలో మనం చాలా చేసుకోవచ్చు. గారెలు అవ్వంగానే దీంట్లోనే పులిహోర చేస్తానండి. ముందుగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేద్దామండి. బాగా హీట్ మీద ఉంది చూసారా, గారెలు వేయించున్నాం కదా, అందుకని పచ్చిశనగపప్పు వేసిన తర్వాత స్టవ్ ఆపేసానండి. ఎందుకంటే బాగా కాక మీద ఉంది. దాంట్లో వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు వేసి బాగా కలిపానండి. ఆ బిట్టు మిస్ అయింది. తర్వాత అన్నం వేసేసి, అన్నం వేడిగా వండుకొని కొంచెం చిదుపుకొని వేసామనుకోండి బాగుంటుంది. వేసి బాగా కలపండి. ఉప్పు వేసి సరిపడినంత వేయండి ఉప్పు. తర్వాత నిమ్మకాయ పిండుదామండి. కలిపాం కదా, ఇప్పుడు నిమ్మకాయ పిండుదాం. ఒక 2 నిమ్మకాయలు సరిపోతాయండి ఈ అన్నానికి. చూడండి, రసం అయితే చాలా బాగా వస్తుందండి. అందుకనే 2 నిమ్మకాయలు సరిపోతాయి అన్నాను. నిమ్మకాయ పులిహోర చాలా ఎమ్మీగా ఉంటుందండి. చింతపండుని అవాయిడ్ చేయడానికి నేను వాడే ఏకైక పులుపు సాధనం నిమ్మకాయ అండి. ఎక్కువ శాతం నేను నిమ్మకాయ పులిహోర చేస్తాను. పిల్లలు కూడా ఇష్టపడతారు, అందరూ కూడా ఇష్టంగా తింటారు కూడా, టేస్ట్ బాగుంటుంది. చూసారా, వీలైతే జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చండి. క్యారెట్ తురుము వేసుకోవచ్చు, బాగుంటుంది. ప్రస్తుతం అయితే అవేమీ లేవు, అందుకని నేను వేయలేదు. చూసారా, చాలా ఎమ్మీగా వచ్చిందండి గారెలు కానీ పులిహోర కానీ.